India is very rich but Indians are poor. Telangana ధనిక రాష్ట్రం, కానీ Telangana లో ప్రతి ఒక్కరి దగ్గర డబ్బు లేదు. ప్రతి ఒక్కరు కూడా ఆర్థికంగా స్వాతంత్రం సాధించాలి. దానికోసమే సామాజిక Telangana రావాలంటున్నాను. సామాజిక Telangana అంటే ఒక బీసీలకు రిజర్వేషన్ రావడం కాదు, ఒక ఎస్సీలకు ఉన్న రిజర్వేషన్తో వాళ్ళు ఎమ్మెల్యేలు ఎంపీలు అవుడు కాదు, ఒక ఎస్టీలకు ఉన్న రిజర్వేషన్తో ఎమ్మెల్యేలు ఎంపీలు అవుడు కాదు. ఆడబిడ్డలకు అధికారం రావాలి, యువతకు అధికారం రావాలి. ఏమాత్రం పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేనివాడు కూడా ధైర్యంగా వచ్చి నిలబడి నేను పాలిటిక్స్ చేయగలుగుతా ఈ రాష్ట్రంలో అనుకునేటటువంటి పరిస్థితి రావాలి. అది సామాజిక Telangana అంటే. ఆ సాధన కోసమే ప్రతి జిల్లాలో ఉండేటటువంటి అనేక మందిని ఐడెంటిఫై చేస్తున్నాం. సమస్యలు దీర్ఘకాలికంగా ఉంటే వాటిని పరిష్కారం చేసే దిశగా మా వంతు ప్రయత్నం మేము చేస్తూ ఉన్నాం. ఉమ్మడి warangal లో అధికారులు అంచనా వేసింది ఏంటంటే పదమూడు లక్షల యాభై నాలుగు వేల మెట్రిక్ టన్నులు ఈసారి మనకు ధాన్యం వస్తుంది, దాంట్లో పది లక్షల యాభై నాలుగు వేల టన్నులు మనం కొనాలి అనేటటువంటి ఒక పర్చేస్ టార్గెట్ పెట్టుకున్నారు. ఎంత కొన్నారు ఇప్పటి వరకు అంటే పదిహేడు వేల నాలుగు వందల అరవై టన్నులు మాత్రమే కొన్నారు. టార్గెట్ ఏమో పది లక్షలు, కొన్నదేమో పదిహేడు వేలు. ఎందుకు ఇట్లా, ఎందుకు ఇంత మోసం? ఈ లోపల తడిసిన ధాన్యం పాపం అగ్గోకు సగ్గోకు రైతు అమ్మేసుకోవాలి. అప్పుడు ఏమవుతుంది, మేము కొనలే కాబట్టి మేము బోనస్ ఇచ్చే అవసరం లేదు, బోనస్ ఎగ్గొట్టాలి. సో ఈ బోనస్ ఎగ్గొట్టాలి, రైతులకు నష్టం జరిగినా చూడాలి అనేటటువంటి ఆలోచన. ఈ వ్యత్యాసం దయచేసి గమనించాలి warangal జిల్లా ప్రజలు, హన్మకొండ జిల్లా ప్రజలు.